పెద్దయ్య, ఒకటి సామెత రాసినాను, అది బాగుందో లేదో చెప్పువా. జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం. ఉండునా?
తెలుదా?
అంటే బాగుందో లేదో చెప్పు.
ఎవరు? ఎవరు?
అయ్యో, ఈ ఊరు అనుకోండి. లేదు, ఒకటి కథ కనిపెట్టిన పెద్ద నేను.
ఏంది?
కథ కనిపెట్టినాను. అంటే సామెత.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం. పెద్ద జీవితం కదా, పరిగెడుతుంది. ఏం చెప్పినా చెప్పు.
ఏదో జీవితము పెద్దగా పడుతుంది.
పరిగెడుతుంది కదా.
ఏదో జీవితము పెద్దగా పడుతుంది.
పరిగెడుతుంది కదా. పరిగెడుతుంది. పెద్ద జీవితం కదా, పరిగెడుతుంది. ఎంత దాకా చెప్పినా చెప్పు.
అది పరిగెత్తుతుంది అంటారు. అది పరిగెత్తుతుంది అంటారు.
జీవితం పరిగెడుతుంది.
పరిగెడతారు.
పరిగెడుతుంది జీవితం.
అంతే.
పెద్ద జీవితం కదా, పరిగెడతానే ఉంటారు, ఏ ఉంటారు.
అంతే, అంతే.
ఏ ఉంటారు.
అంతే, అంతే.
జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం, పరిగెడుతుంది జీవితం, జీవితం పరిగెడుతుంది.
అంతే.
బాగుందా పెద్ద కథ?
బాగుంది. బాగుంది.
ఎంత దాకా వచ్చింది చెప్పు. ఎంత దాకా వచ్చింది చెప్పు.
వచ్చింది పెద్దది, జీవితము పెద్దది. వచ్చింది పెద్దది, జీవితము పెద్దది.
జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం. పెద్ద జీవితం కదా, పరిగెడతానే ఉంటది.
అది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం ఒక్కోసారి.
ఎల్లకాలం పరిగెడతాది.
అదే.
జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం, జీవితం పరిగెడుతుంది.
పరిగెత్తాలి.
పెద్దయ్య, ఒకటి కవిత కనిపెట్టి నేను. కవిత బాగుందో లేదో చెప్తావా? జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం, పరిగెడుతుంది జీవితం. చాలా పెద్ద జీవితం కదా, పరిగెత్తుతూనే ఉంటది. జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది.
ఎట్టా తప్పదు కదా.
పెద్ద జీవితం కదా పెద్దయ్య, అందుకే.
పెద్దయా, ఒకటి మామూలు సామెత కనిపెట్టినాను నేను. అది ఏంటంటే ఒకటి బా అంటే చెప్తావా? బాగుందని చెప్తాను. జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం, జీవితం పరిగెడుతుంది, ఎల్లకాలం పరిగెడతా అంటుంది, పరిగెడుతుంది, ఎల్లకాలం పరిగెడతా అంటుంది.
పరిగెడు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
జీవితం ఏడదానికి వచ్చింది చెప్పు?
జీవితం పరిగెత్తేదానికి వచ్చింది. ఆడదానికి వచ్చిందంటే యాడికి దానికి అంతే ఉంది పరిగెత్తేదానికి, దానికి అంతే ఉంది పరిగెత్తేదానికి,
అంతే కదా, జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం.
అంతే పరిగెడుతుంది. దానికి అంతమే లేదు పరిగెత్తేది. యాటికి పరిగెత్తుతుంది ఏమో
అవునవునవును, కాదు ఇది సామెత లేదు చెప్పేది నా. జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం, జీవితం పరిగెడుతుంది.
పరిగెడు.
చాలా పెద్ద జీవితం కదా, అందుకే పరిగెత్తుతానే ఉంటది. ఉండు పెద్ద, ఉండు పెద్ద, వీడియో తీస్తున్నాము. హాయ్ చెప్పు.
అవునా? మామూలు
కాదయ్యా సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా అను. కాదయ్యా ఛానల్ ఫాలో కొట్టండి అయ్యా అను.
ఛానల్ ఫాలో కొట్టండి నన్ను.
ఛానల్ ఫాలో కొట్టండి అయ్యా అను.
ఏం నాకు ఏం తెలుసు బాబు.
చెప్పు, ఏం కాదులే, ఏం కాదు.
ఛానల్ ఫాలో కొట్టండి అయ్యా.
అదే పెద్ద పెద్దయా ఒకటి సామెత రాసినాను, అది బందో లేదో చెప్పు. జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం. ఉండునా అంటే బాగుందా లేదు చెప్పు.
ఎవరు?
అంటే బాగుందా లేదు చెప్పు.
ఎవరు?
ఏ పెద్దయా
ఏదైనా
ఊరేనా?
ఎవరు
ఏం లేదు పెద్దయా, ఒకటి సామెత రాసిన అనమాట నేను. సామెత అది బాగుందో లేదో చెప్తావా?
నాకు చదువు రాదు.
చదువురా, నేను చెప్పుతా. బాగుంటే బాగుందను, లేకపోతే లేదు. జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం. పెద్ద జీవితం కదా.
జీవితం పరిగెత్తు,
జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది, జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం.
జీవితమే పరిగెత్తి పరిగెత్తింది.
ఏడదానికి వచ్చినాం చెప్పు.
ఇదా జీవితం అంటే ప్రతి ఒక్క మానవుడికి పరిగెత్తుతుంది, వస్తుంది.
వస్తుంది ఈ మనసు.
ఈ మనసు
జీవితం పరిగెడుతుంది, పరిగెడుతుంది జీవితం.
వస్తుంది. పది పదేళ్ళుగా మాట్లాడుతుంది జీవితము. ఏంటికి స్వార్థం కోసమే.
అంతే అంతేలే.
అట్లా చదువు వస్తుంది. మేము మతపిల్లము. ఇప్పుడు నాకు 4 ఆపరేషన్లు.
బాబ్బా
మరి ఎట్లా మళ్ళీ చూడు, మళ్ళీ ఇది రోజు ఇదో కట్టి పట్టుకుని చిన్న ఇంటికి ఈడే ఇల్లు.
చూడు.
10 రూపాయలు ఇస్తా ఆటోకి పోతాను, లేదా రిక్షాకి ఇస్తా 10 రూపాయలు ఇస్తా.
పోతా, వస్తా, మళ్ళీ వ్యాపారం చేస్తా. యా ఊరు నైనా?
ఏం వ్యాపారం పెద్ద?
చేపల వ్యాపారం నేను చేసేది.
చేపల వ్యాపారం. అవునా?
నా పెళ్ళాం నేర్పిస్తుందా ఇప్పుడు. ఈ పొద్దు పుట్టపర్తిలో అమ్ముకుని వచ్చే నిన్న హిందూపురంలో బస్సు కూడా ఎక్కలేను.
అవునా?
అందరూ పమ్మ పిలుచుకొని ఎక్కువ ఇచ్చుకుంటారు కొంతమంది.
అవునా?
ముందు నుంచి ఇంత ఒకటి చేపల వ్యాపారమే నేను.
అవునా?
మీది ఎవరు స్వామి?
మాది ఈడ పుట్టపర్తి. పుట్టపర్తి పక్కన పల్లె, జానకం పల్లె.
జానకంపల్లి. నేను సైకిల్ వచ్చి అక్కడంతా అమ్మేవాడిని చేపలు, నువ్వు చూడలేదేమో.
అవునా?
బాగా చెక్ పోస్ట్ పెద్ద, ఇప్పుడు అనంతపూర్ చేరుకుంటారు వాళ్ళు. చెక్ పోస్ట్ లో ఉన్నా రెడ్డి.
అవునా? అవునులే అవునులే. దగ్గర ఇగో పెద్దయ్య ఇంత కష్టపడుతున్నాడు చూడండి.
కోటే మధ్యలో స్వామి, అట్లా కాదు.
ఏం కాదులే, ఫోటో కాదు, వీడియో ఇస్తున్నాము నిన్ను పబ్లిసిటీ చేసేకే.
అయ్యో గిలీడ్ చేయండి నన్ను గల
ఏం కాఫీ తాగుతావా?
వద్దు, తాగలే. నేనే వాళ్ళకి చెప్పించి తాగి వచ్చిందో ఇటు.
తాగురా కాఫీ.
వద్దు స్వామి, వద్దు వద్దు స్వామి, వద్దు.
సరే. ఇగో పెద్ద ఇంత కష్టపడతాను ఎందుకు.
జానకంపల్లిలో అడుగు చేపలు కదిరప్పాను. అది నేను ఈ జిల్లాలోనే అనంతపూర్లో కానీ ఏదన్నా మాసలే ఒకరినే కూర్చుంటా, వ్యాపారం చేస్తా. పావుల పాతికి వచ్చింది ఖర్చు.
సరే లేక పెద్ద ఇంత కష్టపడతాను ఎందుకు, దయచేసి హెల్ప్ చేయండి. ఎవరైనా కానీ చేపలు కొనండి పెద్ద దగ్గర.
వస్తారు జానకంపల్లి కనపడతారు, మోరి మీద పెడతా, జలాలు పెడతా.
మోరి మీద నువ్వేనా పెట్టేది? ఓకే ఓకే పెద్ద, ఓకే.
ఇప్పుడే చేపలు అయిపోయా. స్వామి నమస్కారం స్వామి, దా ఇప్పుడే ఫోన్ చేసి చేపలు మీరు కావాలని.
అవును అదే అంతే అంతేలే, వస్తా అంటాను.